మిత్రులందరికీ నమస్కారం. జూలై ఇరవై ఐదు శుక్రవారం నుంచి ఆగస్టు ఇరవై మూడు వరకు మనకు శ్రావణ మాసం జరుగుతూ ఉంటుంది. శ్రావణ మాసం ప్రతి ఇల్లు ఒక దేవాలయం లాగా పూజలతో, వ్రతాలతో, నోములతో చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. అలాంటి శ్రావణ మాస మహత్యాన్ని గురించి మనం తెలుసుకుందాము. మీలో ఎవరైనా మొదటిసారిగా మన మాతృదేవోభవ ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో దైవికమైన విషయాలను నేను చెప్తూ ఉంటాను. శ్రావణ మాసం కేవలం మనుషులలోనే కాదు, జంతువులు మరియు పక్షులలో కూడా ఒక కొత్త చైతన్యాన్ని కలిగిస్తుంది. ఈ సమయంలో ప్రకృతి తన సంపూర్ణ యవ్వన స్థితిలో ఉంటుంది. మధురమైన వర్షపు చినుకులు కూడా ఒక సాధారణ వ్యక్తిని కవితత్వ హృదయంతో నింపుతాయి. శ్రావణ మాసంలో వాతావరణం మారుతుంది. ప్రకృతి పచ్చదనంతో, పూలతో భూమిని అలంకరిస్తుంది. కానీ ధార్మిక దృష్టితో చూస్తే శ్రావణ మాసం భగవంతుడైన శివుడికి అంకితం చేయబడినది. ఈ మాసంలో శివుని ఆరాధన వలన ప్రత్యేక ఫలితాలు లభిస్తాయని విశ్వాసము. ఈ మాసంలో మనం జ్యోతిర్లింగాలకు చేసే ప్రత్యేక పూజలు, అర్చనలు, అనుష్ఠానాలు చేయడం ఒక పురాతనమైన పవిత్రమైన సాంప్రదాయం. రుద్రాభిషేకము, మహామృత్యుంజయ జపము, కాలసర్పదోష నివారణ పూజలు ఇవి ఈ మాసంలో ముఖ్యమైనవి. ఈ మాసంలో ఎవరైనా ఏదైనా కోరుకుంటే అది తప్పక సిద్ధిస్తుందనే నమ్మకం ఉంది. భోలాశంకరుడు అందరికి మేలే చేస్తాడు. ధర్మ ప్రేమికులు మరియు భక్తుల కోసము ఈ రోజు నుంచి ప్రతిరోజు శ్రావణ మాసంలో ఒకటి లేదా రెండు అధ్యాయాల పఠనాన్ని నేను మీకు అందిస్తాను. మీరు తప్పకుండా దానివల్ల లాభపడతారని ఆశిస్తున్నాను. శ్రావణ మాస మహత్యాన్ని భగవాన్ శివుడు మరియు సనత్ కుమారుని సంభాషణ ద్వారా వివరించబడింది. శౌనకుడు ఇలా అన్నాడు: ఓ సూతమునీంద్ర, ఓ మహాభాగా, ఓ వ్యాస శిష్య, నీ ముఖ కమలముల నుండి వినిపిస్తున్న అనేక కథలను వింటున్నా మేము సంతృప్తి చెందడం లేదు. మరింత మరింత వినాలనే కోరిక పెరుగుతుంది. తులారాశిలో సూర్యుడు ఉన్నప్పుడు కార్తీక మాస మహత్యము, మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాస మహత్యము, మేషరాశిలో ఉన్నప్పుడు వైశాఖ మాస మహత్యము, ఈ మాసాల ధర్మాలను మీరు బాగా వివరించారు. వాటికంటే కూడా గొప్పదైన మాసం ఏదైనా ఉంటే మాకు చెప్పండి. వినగానే మరొకటి వినాలనే కోరిక మాకు మిగలదు. వక్త భక్తి శ్రద్ధ గల శ్రోతకు ఏమీ దాచకూడదు. సూతముని ఇలా చెప్పారు: ఓ మునులారా, మీరు విందురు. మీ మాటల ఘనత చూసి నేను చాలా సంతోషించాను. మీ ముందు నాకు దాచవలసినది ఏమీ లేదు. శ్రోతకు ఉండవలసిన పన్నెండు లక్షణాలు: దంభం లేకపోవడం, భక్తి, ధర్మ నమ్మకము, మోసం లేకపోవడము, వినయము, బ్రాహ్మణుల పట్ల భక్తి, మంచితనము, మనస్సు స్థిరత, పవిత్రత.
తపస్సు, అసూయ లేకపోవడం ఇవన్నీ మీలో ఉన్నాయి. కాబట్టి నేను సంతోషంగా మీకు ఈ తత్వాన్ని వివరించుతాను. ఒకసారి ప్రతిభావంతుడైన సనత్ కుమారుడు పరమ భక్తితో వినయంగా శివునిని అడిగాడు. ఓ దేవదేవా, ఓ మహాభాగా, మేము మీ ద్వారా అనేక వ్రతాలు, ధర్మాలు విన్నాము. ఇంకా వినాలనే కోరిక మాకు ఉంది. ఈ ఏడాది పన్నెండు మాసాలలో ఏ మాసము శ్రేష్టమైనది, శివునికి అత్యంత ప్రియమైనదిగా, అన్ని కర్మలలో సిద్ధపరిచే మాసంగా ఉన్నదో చెప్పండి. ఇతర మాసాలలో చేసిన పుణ్యకార్యాలు ఈ మాసంలో చేస్తే అవి అనంత ఫలితాలను కలిగించగలవా? దయచేసి ఈ మాసాన్ని వివరించండి. ప్రజల మేలు కోసం ఈ మాసంలోని ధర్మాలను కూడా చెప్పండి. శివుడు ఇలా అన్నాడు. ఓ సనత్కుమారా, నీ వినయంతో కూడిన ప్రశ్నలకు నేను సంతోషించాను. నీకు గోప్యమైన విషయాలను కూడా చెప్తాను. పన్నెండు మాసాలలో నాకు అత్యంత ప్రియమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో శ్రావణ నక్షత్ర పూర్ణిమ ఉండడం వల్ల దీనిని శ్రావణ మాసం అంటారు. దీనిలోని మహత్యాన్ని వినడమే సిద్ధినిస్తుంది. అందుకే దీనిని శ్రవణ అంటారు. దీనిలోని నిర్మలత గుణం వల్ల దీనిని నభ అని కూడా పిలుస్తారు. ఈ మాసంలో ధర్మాల గొప్పతనాన్ని వివరించడానికి భూలోకంలో ఎవరూ సమర్థులు కాలేరు. దాని ఫలితాన్ని వివరించేందుకు బ్రహ్మ నాలుగు ముఖాలతో పుట్టాడు. దాని మహిమను చూడడానికి ఇంద్రుడు వెయ్యి కళ్ళతో పుట్టాడు. దాని ఫలితాన్ని చెప్పడానికి శేషనాగు రెండు వేల నాలుకలతో పుట్టాడు. ఇంకా ఏం చెప్పాలి? ఇది చెప్పడం, చూడడం ఎవరికీ సాధ్యం కాదు. ఇతర మాసాలకు దీనికి ఒక్క కళ కూడా సరిపోవు. ఇది అన్ని వ్రతాలు మరియు ధర్మాలతో నిండి ఉంది. ఈ మాసంలో ఒక్క రోజు కూడా వ్రతం లేకుండా ఉండదు. ఇందులో ఎక్కువ తిథులు వ్రతయుక్తమైనవే. ఈ మాసం గురించి చెప్పినది కేవలం ప్రశంస మాత్రమే కాదు. ఆర్తులు, జిజ్ఞాసులు, భక్తులు, ధనార్జన కోరేవారు, మోక్షాన్ని కోరేవారు, బ్రహ్మచారి, గృహస్థు, వానప్రస్థి, సన్యాసి ఈ నలుగురు ఆశ్రమస్థులందరూ ఈ శ్రావణ మాసంలో వ్రతాలను పాటించాలి. సనత్ కుమారుడు అన్నాడు, ఓ భగవాన్, ఓ ఉత్తముడా, మీరు ఈ మాసంలో ప్రతిరోజు ప్రతి తిథి వ్రతరహితం కాదని చెప్పారు. దయచేసి మాకు చెప్పండి, ఎలాంటి తిథిలో ఎలాంటి తిథిలో ఎలాంటి దినంలో ఏ వ్రతం చేయాలి? ఆ వ్రతానికి అర్హులెవరు? ఆ వ్రత ఫలితం ఏమిటి? ఎవరు ఈ వ్రతాన్ని చేయాలి? ఆ వ్రతం పూర్తయిన తర్వాత ఉద్యాపన ఎలా చేయాలి? ప్రధాన పూజ ఎక్కడ చేయాలి? జాగరణ ఎలా నిర్వహించాలి? దేవత ఎవరు? ఏ దేవుని పూజ ఎక్కడ చేయాలి? పూజలో ఉపయోగించవలసిన వస్తువులు ఏమేమిటి? ఆ వ్రతానికి అనుకూలమైన సమయం ఏమిటి? దయచేసి ఇవన్నీ వివరించండి.
ఈ మాసం మీకు ఎందుకు ప్రీతికరమైనది? ఇది ఎందుకు పవిత్రంగా పరిగణించబడుతుంది? ఈ మాసంలో భగవంతుని ఏ అవతారం సంభవించింది? చింది ఈ మాసంలో ఏ ధర్మ కార్యాలు ఆచరించ ఆచరించదగినవో దయచేసి చెప్పండి. మీ ముందు నేను ఒక సాధారణ ప్రశ్నదారుణ్ణి కాబట్టి దయచేసి మీరు సంపూర్ణంగా వివరించండి. నేను అడగనివి కూడా ప్రజల మేలు కోసం దయచేసి వివరించండి. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఈ వారంలో ప్రతిరోజు ఏం చేయాలో దయచేసి వివరించండి ప్రభు. మీరు అన్నింటికీ ఆదిగా పరిగణించబడ్డారు. ఒకరి విధిబంధనం వల్ల ఇంకొకరికి విధిబంధనాన్ని చెడగొట్టే విధంగా ఇతర దేవతల తక్కువ దైవత్వం వల్ల మీరు మహాదేవుడిగా పరిగణించబడ్డారు. బ్రహ్మ, విష్ణు, శివుడు ఈ ముగ్గురి నివాసం పిపల వృక్షంలో ఉండగా మీ ఉనికిని అతి ఎత్తైనదిగా పరిగణిస్తారు. మీరు శివుడవు, ఎందుకంటే మీరు శుభస్వరూపులు. మీరు హరుడవు, ఎందుకంటే మీరు పాపాల సమూహాన్ని హరిస్తారు. మీరు ఆది దేవుడు, ఎందుకంటే మీ వర్ణం శ్వేతవర్ణం. ప్రకృతిలో శ్వేతవర్ణమే ప్రధానమైనది, ఇతర వర్ణాలు వికృతమైనవి. మీ శరీరం కర్పూరంలా తెల్లగా ఉంది, అందువల్ల మీరు ఆదిదేవుడు. గణపతి నాలుగు దళాల మూలాధార చక్రంలో, బ్రహ్మ ఆరు దళాల స్వాధిష్టాన చక్రంలో, విష్ణువు పది దళాల మణిపూరక చక్రంలో నివసిస్తారు. మీరు ఈ ముగ్గురి కంటే పైగా ఉన్న చక్రంలో స్థితిలోగా స్థితిగా ఉన్నారు. ఇది మీ ప్రాధాన్యతను తెలియజేస్తుంది. ఓ దేవా, మీ మీ పూజ ఒకటే పంచదేవతల పూజకు సమానం. ఇది మరే ఇతర దేవతా పూజ ద్వారా సాధ్యం కాదు. మీ ఎడమ తొడపై శక్తి స్వరూపినైన దుర్గా, కుడి తొడపై గణపతి, మీ కళ్ళల్లో సూర్యుడు, హృదయంలో భక్తరాజ శ్రీహరి వీరంతా విరజిల్లుతున్నారు. అన్నం బ్రహ్మస్వరూపం, రసం విష్ణు స్వరూపం. ఇవి మీరు భుజించే గుణాలలో ఉన్నాయి కాబట్టి మీ శ్రేష్టత గురించి ఎవరూ సందేహించలేరు. మీరు శ్మశానంలో పర్వతాలపై నివసిస్తారు. అది ఈ లోకానికి విరక్తి నేర్పించడానికి. ప్రపంచ వినాశక హలాహలాన్ని విషాన్ని గొంతులో ధరించింది ఎవరు? మీరు. ప్రళయకాలాగ్నిని తలపై ధరించింది ఎవరు? మీరు. సంసారం అనే అంధకూపంలో పడే కారణమైన కామధేనువుని భస్మం చేసింది ఎవరు? మీరు. మీ మహిమను పూర్తిగా వివరించగల సామర్థ్యం ఎవరికి ఉంది? ఒక చిన్న జీవిగా నేను కోట్ల జన్మలలో కూడా మీ తత్వాన్ని పూర్తిగా వివరించలేను. అందువల్ల దయచేసి నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి.
ఇంతటితో శ్రీ స్కాంద పురాణంలోని శ్రావణ మహత్యం మొదటి అధ్యాయం పూర్తవుతుంది. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరేదైనా సలహాలు, సూచనలు ఇవ్వాలనుకుంటే అవి కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. మన మాతృదేవోభవ అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మికమైన విషయాలు నేను మీకు తెలియజేస్తాను. ఇంతటితో స్వస్తి, సుఖినో భవంతు.